హలో అండి, నమస్తే, welcome to L K channel. Present అయితే మనం punganuru మార్కెట్ అయితే ఉన్నామండి. సో ఇక్కడ చూస్తున్నాం కదా, మొత్తం మార్కెట్ అయితే జరుగుతుంది అనమాట. రాత్రి వర్షం పడింది మంచిగా. సో కొంచెం కింద చూస్తే బురద బురదగా ఉంది, కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో ప్రజెంట్ అయినా కూడా మార్కెట్ అయితే జరుగుతూనే ఉంటుంది అనమాట. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru. సో ఇక్కడ ప్రతి ఒక్క గురువారం అనేది ఉదయం ఐదు గంటలకి మార్కెట్ జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ప్రజెంట్ మనం చూస్తున్నది చిన్నపిల్లలు. సో చిన్నపిల్లలు అంటే ఎక్కువ మంది షెడ్లలో అడిగే పిల్లలు అనమాట. చాలా మంది చిన్నపిల్లలు సంబంధించి వీడియోలు అయితే అడుగుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఉండే చిన్న పిల్లలు ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది మనం క్లియర్గా అయితే కనుక్కుందాం. సో షెడ్లు కానీ ఇంటికాడ మేపుకోవడానికి కానీ ఎక్కువ ఎక్కువ మంది ఇష్టపడేది అడిగేది ఇవి అనమాట. సో ఇవి ఎవర్ గ్రీన్ స్టాక్ ఎప్పుడు అనేది ఇవైతే డిమాండ్ అయితే ఉండే ఉంటాయి అనమాట. సో పిల్లలు చూద్దాం, రేట్లు కాస్త తగ్గినాయి అంటారు, ఎలాగ ఉన్నాయి రేట్లు, ఏమన్నా తగ్గాయా లేదా లే అనేది మనం చూస్తాం అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇవన్నీ కూడా నెల్లూరు జోడిపి పిల్లలు అండి. ఒక five and half month five months ఆ విధంగా అయితే ఉంటున్నాయి. కొన్ని ఏదైనా ఒకటో రెండో ఆరు నెలలు కూడా ఉండొచ్చు. సో ఇవైతే మనకైతే గూడూరు నుంచి వచ్చి ఉంటుంది మొత్తం సరుకంతా. సో చూద్దాం అలా ధరలు ఏం పోతున్నాయి, ఎట్లా చెప్తున్నారు ఏమనేసి. రెండు బ్యాచ్లు అయితే ఉన్నాయి. సో పెద్ద బ్యాచ్లే ఇవి. సో ఏం రేట్లు పోతున్నాయి అనుకుందాం. బేరాలు జరుగుతున్నాయి ప్రజెంట్. సో ఇంకా లోపల పోతే మనకు మార్కెట్ అయితే జరుగుతుంది అనమాట మొత్తం. ఇంకా కొంచెం పెద్ద పొట్టేళ్ళు వస్తాయి, మేకలు వస్తాయి, మేకపోతులు వస్తాయి, లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు కూడా ఉంటాయి అనమాట. సో ఇక్కడ లైవ్ వెయిట్ కూడా ఉంటుంది. అవన్నీ కూడా మనం క్లియర్గా కనుక్కుందాం. ఎవరన్నా ఓనరా? ఆయన బాగుండవా? మొత్తం ఇదే సరిగ్గా చాలా తెచ్చినావు కదనా? ఇవి సపరేట్ అవి సపరేటా, అన్నీ ఒకే వేసేనా? అంతా ఒకటే. రెండు బ్యాచ్లు ఉన్నాయి. జత ఏం చెప్తున్నావు అన్నా? ఇరవై రెండు. అవి ఇరవై ఐదు. అవి కొంచెం పెద్దవి కదా. ఓకే. సో ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాడు దీంట్లో. దాంట్లో అయితే ట్వంటీ ఫైవ్ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ఇరవై ఐదు చెప్తున్నాడు జత మీద. సో దాంట్లో కూడా వ్యాపారం చేసుకోవచ్చు, దీంట్లో వ్యాపారం చేసుకోవచ్చు. ప్రజెంట్ అదే ఇది చూసుకుంటా పోదాము. అవి అయితే రేటు చెప్పేసినారు కాబట్టి దాంట్లో డీటెయిల్స్ కనుక్కుందాం మనం. సో ఇవి మనకి లైవ్ వెయిట్ చూసుకుంటే ఒక్కొక్కటి మనకు పదహారు నుంచి పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. సో ఒక్క కిలో ఇటు అటు రావచ్చు, పదహైదు కిలోలు అనేది కొంచెం ఇటు అటు రావచ్చు అనమాట. ఒక పదహైదు కిలోలు అనుకోవచ్చు. సో జత మీద వచ్చి ఇరవై రెండు అన్నప్పుడు మనకు ఒక్కొక్క పిల్ల పదకొండు వేల రూపాయలు అనేది చెప్పడం జరుగుతుందండి. ఇవి చూసుకోవచ్చు, లెవెన్ థౌసండ్ రూపీస్ అనేది చెప్తున్నారు ఈ పిల్లల్ని, ఒక్కొక్క పిల్లని వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇందులో బ్రౌన్ ఉన్నాయి, బ్లాక్ అయితే ఉన్నాయి, సో వైట్ ఉన్నాయి. సో ఏది కావాలన్నా మనం అయితే సెలెక్ట్ చేసుకో తీసుకోవచ్చు అనమాట. సెలెక్టెడ్ పిల్లల మీద ఒక వంద రెండు వందలు అనేది ఇటు అటు ఉండొచ్చు.
సో ఈ పిల్లలు అయితే మనం చూద్దాం ఒకసారి నీట్గా. ఈ పిల్లలంతా కూడా మనకు ఒక్కొక్క పిల్లలు పదకొండు వేల రూపాయలకే చెప్తున్నారు నేను చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో పిల్లలు బాగున్నాయి, నైస్గా ఉన్నాయి. సో దాని తర్వాత ఈ పిల్లలు వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారండి జత మీద చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు ఇవి కూడా. సో ఇరవై ఐదు వేలు అన్నప్పుడు మనకు ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అనేది పడుతుందండి. Each one twelve thousand five hundred rupees అని చెప్తారు, చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఇవి మనం లైవ్ వెయిట్ చూసుకుంటే ఒక ఇరవై ఇరవై రెండు ఆ విధంగా రావచ్చు, ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. ట్వంటీ ట్వంటీ టూ అనేది చెప్తున్నారు. సో లైవ్ వెయిట్ అనేది రావచ్చు ఇరవై ఇరవై రెండు, పన్నెండు వేల ఐదు వందలు, twelve thousand five hundred rupees అనేది ఈచ్ వన్ చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకో. పన్నెండు అయితే ఐనూరు రూపాయలు అనమాట. సో ఈ పిల్లలన్నీ కూడా రెండు, దీంట్లో కూడా ఒక బ్రౌన్ పిల్లలు ఉన్నాయి, వైట్ ఉన్నాయి. అన్న అయితే ఈ వారం అయితే చాలా తెచ్చినండి. ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా మొత్తం? ఎన్ని పిల్లలు ఉన్నాయి? యాభై పిల్లలు ఉన్నాయి. ఏం ఇంకెవరు లేవు, అన్నీ ఇవే ఒకటే ఉండదు సరుకు. మీ వాళ్ళు ఎవరు రాలేదా ఇంకా? నెంబర్ చెప్పినా, ఫోన్ నెంబరు తొంభై తొమ్మిది అరవై ఆరు తొంభై ఒకటి అరవై ఇరవై ఏడు, బైరెడ్డిపల్లి. ఓకే, సో అన్న నెంబర్ వీడియో వచ్చారండి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఇవే కాకపోయినా కూడా ఇంకా ఇంటికాడ కూడా ఉంటాయి బైరెడ్డిపల్లి. సో కంటిన్యూగా ఈ వా ఇక్కడికైతే వస్తుంటాడు అనమాట. శనివారం బైరెడ్డిపల్లిలో ఉంటాడు. ఇంకెవరైనా కావాలంటే టైం పాస్ కాల్స్ కాకుండా జెన్యున్ కావాలంటే మాత్రం వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే అండి, తర్వాత కొంచెం లోపలికి పోదాము. సో కొంచెం చిన్న సైజు పిల్లలు ఏమన్నా ఏమన్నట్లు ఉన్నాయి అనుకుంటున్నాం. అన్నా మీరు కొనుక్కున్నారా అమ్ముతా ఉంటారా? అమ్మికే. ఎంత చెప్తాను జత? పదమూడు వేలు, థర్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తున్నారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లలు పదమూడు వేల రూపాయలు చెప్తాను. అంతా కూడా ఒక మూడు నెలలు మూడున్నర నెలలు అట్లయితే ఉంటాయండి. సో పదమూడున్నర రూపాయలు అని చెప్తాను చెప్పడం. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి ఆరు వందల పన్నెండు, ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈచ్ వన్ పడుతుంది. Six thousand five hundred rupees అనేది పడుతుందండి ఒక్కొక్కటి. ఓ వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు అనేది ఉంటుంది. రెండు పొట్టేళ్ళే కదనా? ఓకేనా, thank you. రెండు పొట్టేలు పిల్లలు అండి, ఒక త్రీ మంత్స్ ఆ విధంగా అయితే ఉంటాయి. Two and half three months ఆ విధంగా అయితే ఉంటాయి. సో కొంచెం మనం లోపలికి వస్తే, క్రౌడ్లోకి వస్తే, సో మీడియం సైజ్ పిల్లలు, చిన్న సైజు పిల్లలు కనుక్కుందాము. సో తర్వాత వచ్చి పెద్ద ఏదన్నా ఉంటే మాట్లాడదాము. ఏం చెప్తానన్నా జత? పన్నెండు వేలనా? నువ్వు ఒక రేటు చెప్తే నువ్వు ఒక రేటు చెప్తే ఎట్లా?
వాడు పద్దెనిమిది వేలు చెప్తా ఉన్నాడు. నా కొడుకు మేము కొనేదానికి అడుగుతా ఉన్నా నేను.
ఆయన పద్దెనిమిది వేలు చెప్తే నువ్వు పన్నెండు వేలు కడుతున్నావు.
పన్నెండు వేలు అడుగుతా ఉన్నా.
ఓకే, పదిహేడు వేలు చెప్పడం. ఓకే ఫ్రెండ్స్ చూస్తే ఇవి జత మీద పదిహేడు వేల రూపాయలు అని చెప్తా ఉన్నారు చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు ఉంటుంది. మీరు ఎంత అడిగారన్నా పన్నెండు వేలకి పన్నెండు వేలకి అడుగుతా ఉన్నారు.
పన్నెండు వేలు అడుగుతా ఉన్నా.
సో చూసుకోవచ్చండి. ఒక్కొక్క పిల్లని అప్పుడు ఆరు వేలకి అయితే అడుగుతున్నారు అనమాట. పది పదిహేడు వేలు చెప్పినప్పుడు ఎనిమిది రెండు ఎనిమిది వేల ఐదు వందలు చెప్తా అంటే ఆరు వేలకి అయితే అడుగుతున్నారు. సో వ్యాపారం అనేది జరుగుతుంది. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే మనం punganuru మార్కెట్లో ఉన్నాం. దీంట్లో లైవ్ వెయిట్ మనం మాట్లాడుకుంటే ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఆ విధంగా వస్తుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై ఒకటి ఆ మధ్యలో వస్తుందండి. సో మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఎనిమిది కిలోలు ఏడు కిలోలు ఆ విధంగా రావచ్చు. ఒక కిలో ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట.
సో దాని తర్వాత ఇక్కడ ఒక పిల్లలు ఎక్సలెంట్గా ఉన్నాయి. నెల్లూరు పల్లా, నెల్లూరు జుడిపి అన్నట్టున్నాయి. సో ఇవి కూడా మనం కనుక్కుందాం రేట్లు. సార్ ఏం రేట్లు పోతున్నాయి ఏమైనా కనుక్కుందాం. పర్లేదు, ఈ వారం కూడా ఎక్కువే వచ్చాయి. ఇంకా లాస్ట్ వీక్ వచ్చినాయి కానీ ఈ వారం కూడా రాలేదనుకున్నా వచ్చినాయి పిల్లలు. ఇవన్నీ కూడా చాలా వరకు అయితే ఇందులో నెల్లూరు పల్లా అయితే ఉన్నాయండి. ఇవంతా కూడా ఒక three and half months four months ఆ విధంగా ఉంటాయి. కొన్ని అయితే ఏదన్నా నాలుగున్నర నెలలు అయితే ఒకటో రెండో ఉండొచ్చు. ప్రజెంట్ అయితే ఇవి చూద్దాం ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. ఈ బ్యాచ్లో అది ఇవి రెండు ఎవరు మేనా అన్నాయి, రెండు ఒకటేనా లేకపోతే సపరేట్ సపరేటా? పెద్ద చిన్నవి అవి
ఏం లేదు, అంతా ఒకటే.
అంతా ఒకటే. ఏ తరణ జత అన్నది ఎట్లా
ఏం అయిపోయి
ఏందబ్బా ఒకరి మీద ఒకరు పెట్టుకుంటుంది అబ్బా. సర్లే రేటు చెప్పండి అబ్బా ఏమేమి.
పదహారున్నర చెప్తాను.
పదహారున్నర ఈ పిల్లలో ఆ పిల్లలనా ఏదైనా ఏదైనా కూడా పదహారున్నర. Sixteen thousand five hundred rupees అనేది జత మీద చెప్తున్నారని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి eight thousand two hundred fifty, ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తున్నారు. ఇందులో బ్రౌన్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి, నెల్లూరు జుడిపి ఉన్నాయి, నెల్లూరు పల్లా ఉన్నాయి. చూసుకోవచ్చు, పిల్లలు అయితే మంచి క్వాలిటీలో ఉన్నాయి.
నెంబర్ కావాలంటే ఇస్తాను.
ఓకే నా చెప్తాను చెప్తా ఒక నిమిషం. దీంట్లో కొదాలు కూడా ఉన్నాయినా? కొద కొదాలు కూడా ఉన్నాయి. అన్ని పొట్టేళ్ళు కదా?
పదాలు లేవు, అన్ని పొట్టేలు, అన్ని పొట్టేలు.
ఓకే, అన్నీ కూడా పొట్టేళ్ళు అండి.
బ్లాక్ మూడు ఉన్నాయి.
ఓ బ్లాక్లో మూ మూడో నాలుగు అయితే మూడు బ్లాక్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా ఎక్కువ శాతం నెల్లూరు పల్లా అయితే ఉన్నాయి. ఇందు నెల్లూరు పల్లా ఇందులో మనకు లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక్కొక్క పిల్ల ఒక పద్నాలుగు పదమూడు కిలోలు రావచ్చు. కొన్ని అయితే పదహారు పదిహేడు కూడా వచ్చేటివి ఉన్నాయి అనమాట. సో ఏదైనా కూడా మనకు ఫర్ పేరు మీద చెప్పడం పదహారు వేల ఐదు వందలు అనేది ఈచ్ వన్ వచ్చి eight thousand two hundred fifty, ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అని చెప్తా ఉన్నారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను వీడియోలో, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండాలి కాంటాక్ట్ అవచ్చు. నెంబర్ చెప్పండి అన్న. డెబ్బై ఐదు అరవై తొమ్మిది నలభై ఎనిమిది తొంభై తొమ్మిది యాభై తొమ్మిది. సో వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినట్టే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవచ్చు.
ఎనిమిది సున్నా.